హాయ్, చూస్తున్నారు కదా, ఇదే D J I Osmo Action five Pro అండి. నేను మీకు చూపిస్తుంది నా పిల్లలిద్దరూ కలిసి నాకు మంచి గిఫ్ట్ ఇచ్చారండి మొన్న యూఎస్ వెళ్ళినప్పుడు. నాకు ఏ గిఫ్ట్ ఇచ్చినా కూడా నాకు వేస్ట్ అండి, నాకు పనికొచ్చే గిఫ్ట్ ఇచ్చారు, అందుకే హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మీకు చెప్పాను కదా నేను యూఎస్ ప్యాకింగ్ బ్లాగ్లోని నేను నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నీ కూడా ఫోర్ కేలో తీస్తానని చెప్పి, ఇందుకేనమాట. నేను వెళ్ళేసరికి నా పిల్లలు ఇది కొనేసి ఉంచారనమాట. నేను వెళ్ళగా నాకు సర్ప్రైజ్ చేశారు. సో ఏ గిఫ్ట్ ఇచ్చా అనేది నాకు ఎన్ని ఇచ్చినా అనవసరం అండి, నాకు యూట్యూబ్కి ఉపయోగపడేది ఇచ్చారు చూసారు. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యానమాట. సో మీరు చూస్తున్నారు కదా బుడ్డి కెమెరా చాలా అంటే చాలా బాగుందండి. మంచి ఫోర్ కేలో వస్తున్నాయి వీడియోస్. దీనికి లెన్స్ కూడా ఇచ్చారు. అంతేకాకుండా దీనికి ఒక బ్యాటరీ ఛార్జర్ హోల్డర్ అనేసి ఇచ్చారనమాట. సో అందులో త్రీ బ్యాటరీస్ ఉన్నాయండి. ఒక బ్యాటరీ తర్వాత ఒక బ్యాటరీ మనకి ఛార్జింగ్ అయిపోగానే మనం వెంట వెంటనే బ్యాటరీస్ కెమెరాలో మార్చుకోవచ్చు అనమాట. నాకు ఈ సిస్టమ్ అనేది చాలా బాగా నచ్చిందండి. ఎక్కడికి వెళ్ళినా ఒక బ్యాటరీ అనుకోండి, సింగిల్ బ్యాటరీ ఛార్జింగ్ పెట్టి చాలా ఇబ్బంది పడిపోవాలి. అంతేకాదండి, దీంట్లో ఉన్న బెనిఫిట్ ఇంకోటి ఏంటంటే ఇది వాటర్ ప్రూఫ్ అండి కెమెరా. ఈ కెమెరా వాటర్ ప్రూఫ్, అంతేకాకుండా సిక్స్టీన్ మీటర్స్ లోపు వాటర్లో పడినా కూడా ఇది ఏమీ కాదు. నేను ఈ కెమెరాతోనే నయాగరా వాటర్ ఫాల్స్ వీడియోస్ అన్నీ కూడా చేశాను, తడిచినా కూడా ఏమీ కాలేదన్నమాట. నేను కొంచెం లే లేట్గా ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియోని. సో దీంతో పాటు ఎక్స్టెన్షన్ రాడ్ ఇచ్చారు, అలాగే మ్యాగ్నెటిక్ హోల్డర్ అనేది కూడా ఇచ్చారండి. అది ఇప్పుడు వీడియోలో కనిపించలేదన్నమాట ఆ రోజు, అందుకే వీడియో తీయలేకపోయాను. ఇదైతే ఇండియాలో కూడా అవైలబుల్గా ఉందండి. ఇప్పుడు ఫ్లిప్కార్ట్లోని buy buy twenty five sale అయితే నడుస్తుంది కదా, మన ఇండియాలోని ఫ్లిప్కార్ట్లోని ఇది మంచి సేల్కి ఉందండి. దీని లింక్ అయితే నేను ట్యాగ్ చేస్తాను వీడియోలోని. దీంతో పాటు మంచి మంచి గోప్రోలు ఇవన్నీ కూడా మంచి ఆఫర్లో ఉన్నాయండి. నేను వీడియో కింద ట్యాగ్ చేస్తాను, మీరు చూసి పర్చేస్ చేసుకోండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.